కింగ్ సినిమా కమర్షియల్లీ ఆ టైంకి ఆడకపోవడానికి ఏంటి ఏంటి అనుకుంటున్నారు రీజన్స్?
అంటే అది ఓవర్ స్ట్రెచ్ అయింది. Second half bad screenplay.
హుహు.
Up to point బాగుంటుంది.
హ్మ్.
ఆఫ్టర్ పాయింట్ ఒక చంద్రముఖి లాంటి బ్లాక్ వస్తుంది.
<chuckles> హ్మ్.
అది కొంచెం అన్నెసరీ. అది అది కొంచెం ఓవర్ స్ట్రెచ్ అయింది అనిపించింది, నాకే అనిపించింది.
హ్మ్. అంటే ఎక్కడైనా ఆడియన్స్ కన్‌ఫ్యూజ్ అయ్యారా అంటే, అంటే ఒకసారి, ఒకసారి శరత్ అంటాడు.
అది మేమే టూ మెనీ ఎలిమెంట్స్
ఒకసారి బొట్టు సీను అంటాడు. ఆ స్టైల్‌లో.
టూ మెనీ ఎలిమెంట్స్ ఒకే సినిమాలో పెట్టేయడం వల్ల వచ్చిన ప్రాబ్లం అది.
హ్మ్. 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 ఓకే.
అది టూ మచ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్, ఇంకా ఏదో ఇచ్చేయాలి, ఇంకేదో ఇచ్చేయాలి అనే వన్న ఒక ఓవర్ థింకింగ్ వల్ల జరిగిన మిస్టేక్.
<chuckles> హ్మ్. స్టార్ హీరోకి మీరు ఏదైతే ఎలాగైతే కొత్త ఎలిమెంట్‌ని తీసుకొస్తారో 'కింగ్‌లో' కూడా అలాంటిది తీసుకొచ్చారు. ఆయనకి ఆ బాడీ లాంగ్వేజ్ గాని, ఆ స్లాంగ్ గాని.
అవును, అది శ్రీను వైట్ల ఆ సిగ్నేచర్.
ఆ! ఓహ్! ఓకే. ఓకే.